Hello guys, welcome back to our channel. ఇది వచ్చేసి Varalakshmi vratham రోజు Vlog అనమాట. అదేంటి ఫెస్టివల్ అయిపోయి చాలా రోజులు అయిపోయింది కదా, ఇన్ని రోజులకు వీడియో పెట్టానేంటి అనుకోవచ్చు. యాక్చువల్లీ ఇన్ని రోజులు గ్యాప్ వచ్చేసరికి నాకే అసలు ఈ వీడియో పెడదామా వద్దా అని అయితే అనిపించింది. కాకపోతే ఏంటంటే నేను ఇది కష్టపడి వీడియో అయితే తీసుకున్నాను, ఎడిటింగ్ అంతా చేసి పెట్టుకున్నాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరలేదన్నమాట నాకు. అందుకనే ఇన్ని రోజులు అయితే పెట్టలేదు. ఇంకా ఇన్ని రోజులకు కూడా ఎందుకు పెట్టానంటే, నేను ఈ వీడియోస్ అన్నీ డిలీట్ చేస్తే ఇంకా అంటే తీసి వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా ఎలాగో పెడుతున్నాను అనమాట. కాకపోతే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే నేను నా Youtube journey గురించి ఇంకా కొన్ని ఇప్పటిదాకా మీతో share చేయని కొన్ని విషయాలు అయితే ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నాను. అవేంటో మధ్య మధ్యలో నేను చెప్తూ ఉంటాను మీకు. ఇది Varalakshmi vratham రోజు తీసిన వ్లాగే, కానీ Varalakshmi vratham అయితే నేను చేయలేదు. జస్ట్ నార్మల్గా పూజ చేశాను అనమాట. ఈ మధ్య దీపం పెట్టక చాలా రోజులు అయితే అయిపోయింది. ఇంకా ఎలాగో ఫెస్టివల్ వస్తుంది కదా, చేసుకోవచ్చులే అని చెప్పేసి నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకొని బయట ముగ్గులు పెట్టేసి తర్వాత అయితే దీపం పెట్టుకున్నాను అనమాట. సో Varalakshmi vratham ఎలా చేస్తారు అన్నది ప్రాసెస్ కూడా నాకు తెలియదు, ఇప్పటిదాకైతే నేను చేయలేదు. ఇంకా ఫ్యూచర్లో మేబీ చేస్తానేమో, అప్పుడు ఇంకా తెలుసుకుంటాను ఎలాగ చేయాలన్నది. సో నేను Varalakshmi vratham ఎలా చేసుకోవాలి అదంతా దాని గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పట్లేదు. జస్ట్ దేవుడికి పూజ చేశాను కదా, అవి జస్ట్ వీడియోస్ ద్వారా నేను కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. సో అవైతే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే వీడియోస్ కన్సిస్టెంట్గా పోస్ట్ చేసేదాన్ని. అప్పుడు వ్యూస్ కూడా నాకు చాలా బాగా వచ్చేవి, అంటే అబౌవ్ థౌజండ్ అయితే వచ్చేవన్నమాట ప్రతి వీడియో కూడా. అదే నాకు చాలా ఎక్కువ అనిపించేది. బట్ ఈ మధ్య అవి కూడా రావట్లేదు నాకు వ్యూస్. అట్లీస్ట్ మినిమం అంటే ఫైవ్ హండ్రెడ్ కూడా రావట్లేదు అనమాట, చాలా తక్కువ అయితే వస్తున్నాయి. దానికి మెయిన్ రీజన్ నేను కన్సిస్టెంట్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోవడమే అనమాట అని నేనైతే ఫీల్ అవుతున్నాను. బట్ లైఫ్ ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, చేంజ్ అవుతూ ఉంటుంది, దానికి తగ్గట్టే మనం కూడా చేంజ్ అవుతూ ఉండాలి. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మా గీతు చిన్న పిల్ల, జస్ట్ మంత్స్ బేబీ అంతే. అప్పుడు నాకైతే టైం ఎక్కువగానే ఉండేది. అంటే గీతు టూ టైమ్స్ అయితే డైలీ పడుకునేదన్నమాట. ఇంకా ఆ టైంలో నేను ఒక పూట పని చేసుకున్నా, ఇంకో పూట అయితే వీడియోకి వాయిస్ ఓవర్ అలా ఇచ్చుకునేదాన్ని. బట్ ఇప్పుడు ఇంకా పెద్దదైపోతుంది కదా, ఇంకా టూ ఇయర్స్ అయితే తనకి కంప్లీట్ అయ్యాయి రీసెంట్గా. ఇంకా తనకి అన్నీ తెలుస్తూ ఉన్నాయి. మొబైల్ నేను తీసుకున్నా కూడా తను మొబైల్కి అడిక్ట్ అయిపోతుంది అని చెప్పేసి నేను మొబైల్ తగ్గించేసాను చూడడము. ఇంకా వీడియోస్ తీయడానికి కూడా అస్సలు కుదరట్లేదు అనమాట. అప్పుడు తీసుకున్నలాగా ఇప్పుడు తీసుకోలేకపోతున్నాను. ఇంకా అప్పుడు ఏంటంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి కూడా నాకు అంటే చిన్నపిల్ల కాబట్టి సైలెంట్గానే ఉండేది. ఇప్పుడు ఇంకా పెద్దదైపోతుంది కాబట్టి నా సరౌండింగ్స్లోనే తిరుగుతూ ఉంటుంది, నాయిస్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఆ సౌండ్కి నేను వాయిస్ ఓవర్ ఎలాగ ఇచ్చుకుంటాను, అందుకని ఈ మధ్య వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను కన్సిస్టెంట్గా. దానికి తోడు నా నెగ్లిజెన్స్ కూడా ఒక రీజన్ అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే నేను స్టార్టింగ్లో పెట్టినంత ఎఫర్ట్స్ అయితే ఇప్పుడు పెట్టడం లేదనమాట. స్టార్టింగ్లో ఏంటంటే కొంచెం భయం ఉంటుంది, అంటే వన్ ఇయర్ లోపు ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, అప్పుడే మన ఛానల్ అయితే Monitization అవుతుంది. వన్ ఇయర్ కంప్లీట్ అయితే మళ్ళీ మనం ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది అనమాట. సో వన్ ఏం చేసినా కూడా వన్ ఇయర్ లోపు మనం తెచ్చుకోవాలి. సో నాకు నా విషయంలో కూడా అదే జరిగింది. వన్ ఇయర్ లోపు తెచ్చుకోవాలని చెప్పేసి నేను ఎక్కువ ఎఫర్ట్స్ అయితే పెట్టాను. స్టార్టింగ్లో కన్సిస్టెంట్గా వీడియోస్ పెట్టాను. దానివలన నా ఛానల్ అయితే Monitization అయ్యింది. ఇప్పటిదాకా నేను అది వీడియోస్ చెప్పలేదు, ఎవరు నన్ను కామెంట్స్లో కూడా అడగలేదు Monitization అయ్యిందా లేదా అని చెప్పేసి. కానీ ఈరోజు అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను, నా ఛానల్కి Monitization అయితే కంప్లీట్ అయ్యింది. బట్ అమౌంట్ అయితే రిసీవ్ అవ్వలేదులేండి, ఫస్ట్ పేమెంట్ అయితే ఇంకా రాలేదు. మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఉండదు అమౌంట్. నేను స్టా అంటే నాకు కూడా ఫస్ట్ కదా, కొత్త కదా ఈ యూట్యూబ్ ఛానల్ అనేది. యాక్చువల్లీ నాకన్నా ముందు మా పెద్దక్క అయితే ఛానల్ స్టార్ట్ చేసింది. మెయిన్ ఇన్స్పిరేషన్ మా అక్కనే నాకు. అంటే మా అక్క ఛానల్ స్టార్ట్ చేయకపోయి ఉంటే నేను కూడా చేసేదాన్ని కాదేమో. నాకు యూట్యూబ్ గురించి పెద్దగా ఐడియా లేదు అప్పుడు. మా అక్క ఎప్పుడైతే ఛానల్ స్టార్ట్ చేసిందో తనని చూసి నేను కూడా ఓకే నేను కూడా పెడదామని అయితే ఛానల్ స్టార్ట్ చేశాను. బట్ మా అక్క దానికన్నా నాదే ముందు Monitization కంప్లీట్ అయింది. సో నాకు ఇదంతా కొత్తనే అనమాట. నేనేమనుకున్నానంటే మా అక్కది ఛానల్ Monitization కంప్లీట్ అయితే దాన్ని చూసి నేను ఆ ప్రాసెస్ ఫాలో అవ్వచ్చులే అనుకున్నాను. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా నాదే ముందు Monitization కంప్లీట్ అవుతుందని అస్సలు అనుకోలేదు నేను. మనకు యూట్యూబ్లో హార్డ్ వర్క్తో పాటు లక్ కూడా చాలా ఇంపార్టెంట్. ఏదన్నా ఒక వీడియో వైరల్ అయినా చాలన్నమాట, మనకు ఆటోమేటిక్గా మా ఛానల్ అయితే Monitization అయిపోతుంది. సో నా విషయంలో కూడా అదే జరిగిందిలేండి. సో నాకేంటంటే కొంచెం కష్టం అయిపోయింది, అంటే అన్నీ నేనే మళ్ళీ తెలుసుకోవాల్సి వచ్చింది. మా అక్కది ముందు అయిపోయి ఉంటే మా అక్కని చూసి నేను ఈజీగా చేసుకునేదాన్ని. బట్ ఇంకా నాదే అవ్వడంతో మళ్ళీ అన్ని వీడియోస్ సెర్చ్ చేసి ఎలా మానిటైజేషన్కి అప్లై చేయాలని చెప్పేసి వీడియోస్ సెర్చ్ చేసి అవన్నీ చేసుకోవడం కొంచెం కష్టం అనిపించింది నాకు. బట్ ఎలాగో ఫైనల్గా అయితే నేనే చేసేసుకున్నాను అంత ప్రాసెస్ కూడా. ఇప్పుడైతే Monitization అయిపోయింది. బట్ ఫస్ట్ పేమెంట్ అయితే రాలేదు, అందుకని నేను దాని గురించి ఎలాంటి అప్డేట్స్ అయితే ఇవ్వలేదన్నమాట. ఫస్ట్ పేమెంట్ వస్తే ఖచ్చితంగా నేను వీడియో అయితే పెడతాను. బట్ అంత ఈజీ అయితే కాదనిపించింది. వన్స్ ఎప్పుడైతే నాది Monitization కంప్లీ కంప్లీట్ అయిందో డాలర్స్ అయితే జనరేట్ అవుతాయి కదా, అప్పుడు అర్థమైందనమాట. మనకు ల్యాక్స్లో కానీ వేలల్లో వ్యూస్ వస్తేనే మనకు హండ్రెడ్ డాలర్స్ అయితే రావాలి ఫస్ట్ పేమెంట్ రిసీవ్ అవ్వాలంటే. బట్ ఆ హండ్రెడ్ డాలర్స్ రావాలంటే చాలా కష్టము అని నాకు ఇప్పుడే అర్థమైంది.
మనకు వన్స్ Monitization కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ పేమెంట్ తీసుకోవాలని అయితే చాలా ఉంటుందన్నమాట ఎవరికైనా కూడా. బట్ ఏంటంటే నాకు వీడియోస్కి ఈ మధ్య చూస్తే వ్యూస్ అస్సలు రావట్లేదు, వేలల్లో కాదు కదా వందల్లో కూడా రావట్లేదు. ఇంకా హండ్రెడ్ డాలర్స్ కావాలంటే మేబీ ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా పట్టచ్చు. సో నేను ఇంకా చెప్పలేను అనమాట ఎప్పుడు వస్తుందని చెప్పేసి. ఇంకా అందుకనే నేను ఆల్మోస్ట్ టైం దొరికినప్పుడల్లా పెట్టాలని అయితే అనుకుంటున్నాను. చాలా రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంది నాకు ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి. బట్ నాది ఇప్పుడు పెట్టే సిచ్యువేషన్ కూడా కాదులేండి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నేను సెకండ్ టైం క్యారింగ్ అనమాట. అందుకనే దానివల్ల కూడా నేను వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. అది కూడా one of the main reason నేను వీడియోస్ పెట్టలేకపోవడానికి. కొన్ని టైమ్స్ ఎలా ఉంటుందంటే మనకు ఏదో ఒకటి అయితే చేయాలని ఉంటుంది, బట్ సిచ్యువేషన్స్ అయితే సపోర్ట్ చేయవన్నమాట. ప్రజెంట్ నాది అదే సిచ్యువేషను. ఎందుకంటే నేను కన్సిస్టెంట్గా వీడియోస్ పెడితేనే కదా నాకు వ్యూస్ వస్తాయి, మనీ జనరేట్ అవుతుంది, నేను ఫస్ట్ పేమెంట్ త్వరగా తీసుకోగలను. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేను నా హెల్త్ చూసుకోవాలి, మా పాపను చూసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ వీడియోస్ పెట్టలేకపోయినప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు ఏం చేయలేకపోతున్నాము అనే బాధ ఎక్కువైపోతూ ఉంటుంది. కానీ ఇంకా చేసేది ఏం లేదు కదా, ఉన్నదానికే థ్యాంక్ఫుల్గా ఫీల్ అవ్వాలి. ఇప్పుడు నాకున్న ఒక బెనిఫిట్ ఏంటంటే మా అక్క వాళ్ళు కడపకు షిఫ్ట్ అవ్వడమే. ఇంతకుముందు నాకు ఏదన్నా హెల్త్ బాగాలేకపోతే నేనే చేసుకో నేను ఇంకా బాగున్నా బాగాలేకపోయినా నేనే చేసుకోవాల్సి వచ్చేది. బట్ ఇప్పుడు అలా కాదు కదా, అక్క వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు ఏదన్నా హెల్త్ బాగాలేకపోతే అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతాను, అక్క చేసి పెడుతుంది. ఇప్పుడు ఇంకా ఆ ప్రాబ్లం అయితే లేదు. నేను అంతో ఇంతో వీడియోస్ పెడుతున్నాను అంటే దానికి రీజన్ వాళ్ళు ఇక్కడ ఉండడమే అన్నమాట. ఈ వీడియోలో నేను షేర్ చేయాలనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఇదే అన్నమాట. అంటే నా ఛానల్ Monitization గురించి ఒకటి, నా ప్రెగ్నెన్సీ గురించి కూడా రివీల్ చేద్దామని అయితే ఈ వీడియోలో చెప్పాను అనమాట. యాక్చువల్లీ నా ప్రెగ్నెన్సీ గురించి నేను చెప్పకూడదు అనుకున్నాను, డైరెక్ట్గా డెలివరీ Vlog పోస్ట్ చేద్దాంలే అనుకున్నాను, కానీ ఎందుకో చెప్పాలనిపించి మళ్ళీ షేర్ చేశాను అనమాట. Coming to the video, festival రోజు మార్నింగ్ అయితే నేను స్వీట్ పొంగల్ చేశాను. ఇంకా రైస్ పప్పు ఇవన్నీ ఏం చేయలేదన్నమాట టిఫిన్ అందు మా మామూలుగా అయితే చేసేదాన్ని. ఇంకా అక్క వచ్చేసి లంచ్కి ఇక్కడికే రండి, ఇక్కడే చేసి పెడతాను తిందురు అనేసి అనిందనమాట. ఇంకా అందుకనే నేను స్వీట్ పొంగల్ కొంచెం ఎక్కువగా చేసి అదే మార్నింగ్ తినేసి టిఫిన్ లాగా తినేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళొచ్చులే అని చెప్పేసి ఏమీ చేయలేదు. లేకపోతే రైస్ పప్పు ఇవన్నీ చేసేదాన్ని. ఎవ్రీ ఫెస్టివల్కి నేను చేస్తాను, బట్ ఈసారి ఇంకా చేయలేదన్నమాట, అక్క పిలిచిందని చెప్పేసి. ఇక్కడైతే మా గీతు స్నానం చేసి కూర్చోంది. నేను సెల్ఫీ స్టిక్ ఎప్పుడు బయట పెట్టినా కూడా మా గీతు బాగా యూజ్ చేసుకుంటుంది దాన్ని. ఇంకా నార్మల్గా చూడదు, దానికే పెట్టి చూడాలంట. అందుకనేసి వాళ్ళ నాన్న పెట్టించాడని చెప్పేసి చూస్తూ ఉంది. ఇంకా తర్వాత అయితే నేను ఇందాక బెల్లం అయితే దంచి పెట్టుకున్నాను కదా స్వీట్ పొంగల్లోకి, అది కొంచెం మిగిలింటే బాక్స్లోకి అయితే తీసి పెట్టుకున్నాను. ఇంకా మా ఆయన ఆఫీస్కి పూజ అక్కడ కూడా పూజ చేస్తాడు కదా, ఇంకా అక్కడ కావాలని చెప్పేసి కొంచెం తీసి పెట్టమంటే క్యారీలోకి తీసి పెట్టాను అనమాట. తర్వాత అయితే గీతుని ఈ విధంగా అయితే రెడీ చేశాను నేను. ఈ గీతు డ్రెస్ వచ్చేసి చాలా బాగుంది కదా, ఇది మేము అయితే కొనలేదు, మా ఆయన వాళ్ళ ఆఫీస్లో కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళైతే గిఫ్ట్గా ఇచ్చారనమాట. ఎప్పుడో ఫస్ట్ బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చింటే ఇప్పుడు సరిపోతుంది కరెక్ట్గా తనకి. పైది కొంచెం టైట్గానే ఉంది బ్లౌ బ్లౌజ్ వచ్చేసి, కింద లంగా అయితే సరిపోయిందనమాట. కొంచెం కిందికి ఉంది లంగా అయితే. ఇంకా ఇలాగైతే రెడీ చేశాను తనని. ఆల్మోస్ట్ గీతుకి మేము డ్రెస్సెస్ కొనడం చాలా తక్కువ, వాళ్ళు వీళ్ళు ఇచ్చినవే ప్రతి ఫెస్టివల్కి అయితే సరిపోతూ ఉన్నాయి తనకి. ఇప్పటిదాకా అంటే ఆల్మోస్ట్ పెద్ద పెద్ద బట్టలే ఇచ్చారు అందరూ, ఇంకా అవి అప్పుడైతే సరిపోలేదు, ఇప్పుడు సరిపోతున్నాయి తనకి. ఇంకా నేను కట్టుకున్న శారీ అయితే మా గీతు డ్రెస్కి బాగా మ్యాచింగ్ అయితే అయింది అనిపించింది. ఈ శారీ నాదైతే కాదు, మా పెద్దక్కది. ఇది శారీ కొంచెం పొడవు తక్కువ ఉందన్నమాట. మా అక్క నాకన్నా కొంచెం హైట్ ఎక్కువ కాబట్టి తనకైతే పైకి వెళ్తుందని చెప్పేసి నాకు ఇచ్చింది, నువ్వు కట్టుకో అని చెప్పేసి. కాకపోతే నేను ఇప్పటిదాకా టూ టైమ్స్ ఇది కట్టాలనేది అనుకున్నాను, అంటే బయటికి వెళ్ళినప్పుడు, అంటే వేరే ఫంక్షన్స్కి ఊరికి వెళ్ళినప్పుడు కట్టుకుందాం అనేది అనుకున్నాను. కానీ మా ఆయనకి బ్లౌజ్ నచ్చలేదంట, నీకు బాగాలేదు బ్లౌజ్ అనేసి అన్నారు. ఇంకా అందుకని నేను కట్టలేదు. సరే ఇప్పుడు ఎలాగో ఇంట్లోనే ఉన్నాను కదా, ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటే ఏం ఏమవుతుందిలే అన్నట్లు కట్టేసుకున్నాను అనమాట ఈరోజు. ఇప్పుడైతే రెడీ అయిపోయి అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. అక్క వాళ్ళ ఇంటికి రాగానే అంటే బైక్ దిగానో లేదో అక్క వాళ్ళ ఇంటి ముందు పక్కన నైబర్స్ ఉంటారు కదా, ఆంటీ అయితే పిలిచారనమాట. నన్ను ఎప్పుడు అంటే నేను ఎప్పుడు మాట్లాడలేదు వాళ్ళతో. ఇంకా Varalakshmi vratham రోజు పిలిచారంటే కంపల్సరీ అది వాయనం తీసుకోవడానికే ఉంటుంది అని చెప్పేసి, యాక్చువల్లీ నాకు డౌట్ వచ్చింది, నన్నా కాదా పిలిచి ఇంతకని చెప్పేసి నన్నేనా అని అడిగాను అనమాట ఆంటీని. అడిగితే నా యాక్చువల్లీ ఏమైందంటే ఆ రోజు నా వెనక ఇంకొక అమ్మాయి అయితే వెళ్తూ ఉండింది. ఇంకా నిన్న పిలిచేది నన్నా అని అయితే అడిగాను ఆ అమ్మాయిని, నన్నే పిలుస్తుంది అక్క అని అయితే చెప్పింది అనమాట. సరే అని చెప్పేసి నా పాటికి నేను పైకి వచ్చేసాను, అక్క వాళ్ళ ఇంట్లోకి అయితే వచ్చేసాను అనమాట. మళ్ళీ ఆ అమ్మాయి నా వెనక వచ్చి అక్క మిమ్మల్ని పిలుస్తుందని చెప్పేసి మళ్ళీ వస్తే ఇంకా అప్పుడు నేను వెళ్ళానన్నమాట గీతుని తీసుకొని వెళ్తే. యాక్చువల్లీ నాకు కొంచెం డౌట్ అనమాట, అంటే ప్రెగ్నెన్సీలో వాయనం తీసుకుంటారో లేదో అనేసి అడిగాను ఆంటీని. ఎందుకు తీసుకో తీసుకోవచ్చు ఏం కాదు, సీమంతమే చేస్తున్నారు కదా, వాయనం తీసుకోవడానికి ఏమవుతుంది ఏం కాదు అని అయితే అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి మళ్ళీ కొన్ని రీల్స్ అయితే అంటే షార్ట్ వీడియోస్ పెట్టుకుందాము, లేకపోతే వీడియోలో పెట్టుకుందాము, అక్క వాళ్ళ ఇంట్లో బ్రైట్నెస్ బాగుంటుంది, వీడియోస్ అయితే క్లారిటీ బాగా వస్తాయని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను.
మేము అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి లెవెన్ అయితే అయిందనమాట టైము. ఇంకా ఆ టైంకి అయితే మా అక్క వాళ్ళ పిల్లలు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. యాక్చువల్లీ ఇంకా హాలిడే కాబట్టి ఇంకా నిద్రపోతూ ఉన్నారనమాట. మా అక్క పని చేసుకుంటూ ఉంది. మా అక్కని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి వీళ్ళైతే లేలేదు, అట్లే పడుకున్నారు. ఇంకా మా గీతుకి టైంపాస్ అవ్వదు కదా వీళ్ళు లేకపోతే, ఇంకా సరే లేపు అని చెప్పేసి డోర్ తిమ్మని చెప్తే అప్పుడు వచ్చి మా గీతు డోర్ తీసింది. మా అక్క వాళ్ళు కడపకు చేరడం వలన మా గీతుకు కూడా మంచి కంపెనీ అయితే దొరికింది. అంతకుముందు పాపం ఎంతసేపు ఉన్నా మా ఇంట్లోనే ఉండాల్సి వచ్చేది, అంటే వేరే ఎక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు కదా. అక్క వాళ్ళు ఉండారు కాబట్టి అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటాము. ఇంకా పిల్లలు ఉండే వాళ్ళు పిల్లలు ఉండడం వలన గీతు కూడా వాళ్ళతో బాగా ఆడుకుంటూ ఉంది. లేకపోతే అసలు పాపం తనకి కంపెనీనే ఉండేది కాదు. అంటే ఎవరు మా స్ట్రీట్లో పిల్లలు అయితే లేరనమాట. సో తను ఎంతసేపు ఉన్నా తను ఒక్కటే ఆడుకునేది. ఇప్పుడు అలా కాదు కదా, వీళ్ళైతే ఆడిపిస్తూ ఉంటారు బాగా. ఇంకా తను వీళ్ళు ఉండడం వలన కూడా కొన్ని కొన్ని అయితే నేర్చుకుంటూ ఉంది. ఇప్పుడు మాట్లాడడానికి కూడా బాగానే ట్రై చేస్తుంది. ఈవెన్ గీతుకి టూ ఇయర్స్ కంప్లీట్ అయితే అయ్యాయి. యాక్చువల్ అయితే ఇప్పటికే చాలామంది పిల్లలు మాట్లాడుతూ ఉన్నారు కదా బాగా. మా గీతు ఇప్పుడిప్పుడే మాటలు అయితే స్టార్ట్ చేసింది. పిలుపులు అయితే ఆల్మోస్ట్ పిలుస్తుంది, ఇంకా మాటలు అయితే ఇంకా రావట్లేదు అనమాట. ఇప్పుడిప్పుడైతే ట్రై చేస్తూ ఉంది గీతు. ఇప్పుడైతే మా అక్క వాయనం తీసుకోవడానికి వెళ్తూ ఉంది. ఇందాక నన్ను ఒక ఆంటీ పిలిచారని చెప్పాను కదా, అదే ఇంటికి అనమాట. మార్నింగే అక్కను వచ్చి పిలిచారంట, కాకపోతే అప్పుడు అక్క పనిలో ఉండి వెళ్ళలేదు. ఇంకా నేను వచ్చిన తర్వాత పని అంతా కంప్లీట్ చేసేసుకొని స్నానం చేసుకొని ఇప్పుడైతే వెళ్తూ ఉంది. ఇంకా మా గీతు ఎవరు బయటికి వెళ్ళినా వాళ్ళతో పాటు అయితే వెళ్తుంది అనమాట. అందుకనే ఇంకా అక్క అక్క అయితే తీసుకెళ్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ ఇంటికే అనమాట నేను వెళ్ళింది. మేము కడపలో చేరి ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. అయినా ఇప్పటిదాకా వాయనం తీసుకోవడానికి Varalakshmi vratham రోజు ఎవరు పిలవలేదు. అంటే మా స్ట్రీట్లో ఎవరు చేయరు అనుకుంటా, అందుకని ఎవరు పిలవలేదన్నమాట. అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడైతే నేను వాయనం తీసుకున్నాను. ఇంకా మా అక్కనైతే ఇద్దరు పిలిచారనమాట. ఆ ఇద్దరింటికి అయితే మా అక్క వెళ్ళేసి వచ్చింది ఈరోజు. ఇంకా అక్క అయితే సాయంత్రం పూజ చేసుకుంది. మార్నింగ్ అయితే పని ఉందని చే చేసుకోలేదన్నమాట. మార్నింగ్ అంతా కావాల్సినటువన్నీ తెచ్చిపెట్టుకుంది. ఇంకా ఈవినింగ్ అయితే పూజ చేసుకుంది. అక్క కూడా ఈ స్ట్రీట్లో ఉండే వాళ్ళని అయితే పిలిచిందనమాట. వాళ్ళు సాయంత్రం అయితే వచ్చారు. ఇంకా నాకైతే ఆంటీ స్వీట్ పొంగల్ ఇచ్చారు, అక్కకైతే పులిహోర అయితే ఇచ్చారనమాట. ఇంకా నాకు గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అయితే ఇచ్చారు. ఇందాక మీరు చూశారు కదా. అక్కకి ఇంకా అవి సైజు చిన్నవిగా ఉన్నాయని చెప్పేసి ఈ కలర్ బ్యాంగిల్స్ అయితే ఇచ్చారంట. ఇంకా తర్వాత అయితే అక్క ఇంటికి వచ్చి వంట పని అయితే స్టార్ట్ చేసింది ఆఫ్టర్నూన్కి. ఇంకా ఈరోజు స్పెషల్స్ అయితే లెమన్ రైస్, అందులోకి వంకాయ తాలింపు అయితే చేసింది అక్క. ఇంకా పప్పు, అన్నం, రసము ఇవి కామనే కదా. ఇంకా పాయసం అయితే చేసింది అనమాట, బెల్లం పాయసము, అదే పరమాన్నం చేసింది. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది మీ ఒపీనియన్ని కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఇంతవరకు అంటే ఓపికగా చూసినందుకు మీకు thank you so much. And నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.